Hello aspirants, welcome to Pharma Syndrome YouTube channel. So ముందుగా మీ అందరికైతే wish you happy new year. So welcome to twenty twenty five. So మీరు ఏ డిసిషన్ తీసుకున్నా కూడా డెఫినెట్గా సక్సెస్ అవ్వాలని చెప్పేసి, దానికి తగ్గట్టు మీ ఎఫర్ట్స్ కూడా ఉండాలని చెప్పేసి నేనైతే గట్టిగా కోరుతున్నాను. సో న్యూ ఇయర్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది అని ఒక చిన్న మోటివేషన్ వీడియో కూడా నేను చేశాను. ఖచ్చితంగా మన ఛానల్లో ఉంది, అది చూడండి. సో ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు తెలంగాణ స్టేట్ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా కానీ, అట్లాగే సెంట్రల్ లెవెల్లో స్టేట్ లెవెల్లో వచ్చే ఫార్మసీకి సంబంధించిన గవర్నమెంట్ జాబ్స్ గురించి and non pharma government jobs యొక్క అప్డేట్స్ కూడా నేను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. సో డెఫినెట్గా దానికోసం అయితే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ డెఫినెట్గా మీరు చూసే ప్రతి వీడియో కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే కనుక డెఫినెట్గా మీకు వీడియో అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంకా మీకు ఎటువంటి చేంజెస్ కావాలన్నా కూడా డెఫినెట్గా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. సో ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డెఫినెట్గా షేర్ చేయండి. సో ఈ వీడియోని మేజర్గా ANM గురించి, ఎంహెచ్ఎస్ఆర్బి సంబంధించి తెలంగాణ ANM పోస్ట్ గురించి ఆల్రెడీ ఎగ్జామ్ అయితే జరిగింది. సో దాని యొక్క అంటే ఎంతమంది రాశారు, సో సర్వీస్ మార్క్స్ ఎలా యాడ్ అవుతాయి, సో ఏంటనేది ఒకసారి మనం క్లియర్గా చూద్దాం. సో ఇక్కడ ఆల్రెడీ ఎగ్జామ్ అయితే సో జరిగి కూడా around three to four days అయితే కంప్లీట్ అయిపోయింది. సో కీ అయితే ఇంకా రాలేదు, ప్రిలిమినరీ కీ అనేది ఇంకా రాలేదు. సో వన్స్ ప్రిలిమినరీ కీ అనేది వస్తే కనుక సో మనకి ఇంకొంచెం క్లారిటీ అయితే ఉండే ఛాన్స్ ఉంది. సో ఎందుకంటే మీరు ఆబ్జెక్షన్స్ రైజ్ చేసుకోవాల్సి ఉంటుంది, దాన్ని బట్టి మళ్ళీ వాళ్ళు కీ రిలీజ్ చేయాల్సి ఉంటుంది. So at the same time దాని తర్వాత సెలక్షన్ ప్రాసెస్ అనేది ఇంకొంచెం డీటెయిల్గా ఉంటుంది. సో ఇక్కడ మీరు గమనిస్తే కనుక ఆల్రెడీ దాదాపు సో దాదాపు మనం చూసుకుంటే కనుక అంటే ఇది న్యూస్ ఆర్టికల్, అంటే మన పేపర్లో వచ్చే ఆర్టికల్ బేస్ చేసుకుని నేను చెప్తున్నాను అన్నమాట ఇన్ఫర్మేషన్. ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై అరవై ఎనిమిది మంది అప్లై చేస్తే సో ఇరవై వేల మంది మాత్రమే exactly twenty thousand six hundred మాత్రమే ఎగ్జామ్ రాశారు, మిగతా వాళ్ళు రాయలేదు. కానీ మీకు మెరిట్ లిస్ట్లో రాయని వాళ్ళ మీద కూడా వచ్చే ఛాన్స్ ఉంది. అంటే కాకపోతే వాళ్ళకి ఏంటి జీరో మార్క్స్ ఉండొచ్చు, లేకపోతే సర్వీస్ మార్క్స్ ఉంటే టెన్ మార్క్స్ ఉండొచ్చు, ట్వంటీ మార్క్స్ ఉండొచ్చు, పూర్తిగా సర్వీస్ ఉంటే థర్టీ మార్క్స్ కూడా ఉండొచ్చు. అంటే ఎంతమంది ఎగ్జామ్కి అటెండ్ అయ్యారు, ఎంతమంది రాశారు, బట్ మెరిట్ లిస్ట్ అనేది ఎంతమందికి వస్తుంది. అదేంటంటే కనుక సో వాళ్ళకు వచ్చిన మార్క్స్తో జీరో వచ్చి ఉండొచ్చు, లేకపోతే సర్వీస్ ఉంటే కనుక one mark, two mark, five marks, ten marks కూడా వచ్చి ఉండొచ్చు. అయితే నెంబర్ ఆఫ్ సీట్స్ అనేది దాదాపు మీరు గమనిస్తే కనుక రెండు వేల రెండు వందల యాభై నాలుగు సీట్స్ ఉన్నాయండి. అంటే దాదాపు ఇరవై వేలు అలాగే రెండు వేల రెండు వందల యాభై అనుకుందాం. దాదాపు చూసుకున్నా కూడా twelve point five percent, hundred పర్సెంట్కి twelve point five percent seats మాత్రమే ఉన్నాయి. అయితే ఇక్కడ ఎవరికైతే సర్వీస్ మార్క్ లేదో, అంటే వాళ్ళు సర్వీస్ మార్క్స్ వాళ్ళకి రావో, వాళ్ళు కనుక ఈ ఎగ్జామ్ రాసి ఉంటే కనుక యాభై నుంచి అరవై మార్క్స్ తెచ్చుకుని ఉంటే వాళ్ళు సేఫ్ సైడ్ అనేది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, అంటే నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను అనమాట, నాకున్న నాలెడ్జ్ ప్రకారం. అలాగే సో సర్వీస్ లేని వాళ్ళకి ఒకటి నుంచి డెబ్బై అనేది ప్రామాణికంగా తీసుకుంటాం. ఈ మధ్యలో మీకు మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది. సో సర్వీస్ ఉన్న వాళ్ళకి ఒకటి నుంచి వంద, ఎందుకంటే కనుక సో వీళ్ళు ఓన్లీ సబ్జెక్ట్ రిలేటెడ్ మార్క్స్ ఇక్కడ ఉంటాయి కాబట్టి ఇక్కడ సర్వీస్ మార్క్స్ కూడా యాడ్ అవుతాయి కాబట్టి సో వీళ్ళకి ఒకటి నుంచి వంద మార్క్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అండ్ అలాగే మేజర్గా చూసుకుంటే కనుక outsourcing contract outsourcing contract సంబంధించి దాదాపు నాలుగు వేల మంది ఈ ఎగ్జామ్ రాశారని అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకే, అండ్ ఎస్పెషల్లీ మీకు తెలిస్తే కనుక సర్వీస్ మార్క్స్ ఎలా యాడ్ చేస్తారంటే కనుక సిక్స్ మంత్స్కి టూ మార్క్స్, వన్ ఇయర్కి ఫోర్ మార్క్స్ యాడ్ చేస్తారు. అలాగే ఒకవేళ మీరు రూరల్ ఏరియా నుంచి అయితే వన్ ఇయర్కి మీకు ఫోర్ మార్క్స్ యాడ్ అవుతాయి. అలాగే మీరు ట్రైబల్ ఏరియా నుంచి అయితే మీకు వన్ ఇయర్కి ఫైవ్ మార్క్స్ అయితే యాడ్ అవడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ పదికి సారీ టెన్ ఇయర్స్ ఉంటే కనుక మీకు ఖచ్చితంగా ముప్పైకి ముప్పై మార్క్స్ యాడ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో అప్పుడు మీకు ఖచ్చితంగా ర్యాంకు, మంచి ర్యాంకు ఖచ్చితంగా మీకు సీట్ కొట్టే ఛాన్స్ ఉంది. అయితే ఇంకోటి ఏంటంటే కనుక నేను తక్కువ చేసి అయితే మాట్లాడట్లేదు. ఎవరైతే కాంట్రాక్ట్ బేస్లో ఉన్నారో, ఎవరైతే ఆల్రెడీ ఎక్కువ సర్వీస్లో ఉన్నారో వాళ్ళ సబ్జెక్టు అంతగా టచ్ ఉండకపోవచ్చు. బట్ కానీ వాళ్ళు కూడా చాలా సీరియస్గా అయితే ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యి ఉండొచ్చు, అదే విషయం. బట్ సో వాళ్ళు ఏం ఫీల్ అవుతారు, ఆల్రెడీ ఎక్కువ సర్వీస్ ఉన్నవాళ్ళు, కాంట్రాక్ట్లో ఉన్నవాళ్ళు, అరే ఫ్రెష్గా బీఫామ్ ఫార్మడీ పాస్ అయిన వాళ్ళు నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది కదా, వాళ్ళు సబ్జెక్ట్ టచ్లో ఉండొచ్చు, వాళ్ళు ఉండొచ్చు. సో ఆల్రెడీ ఎవరైతే సర్వీస్ లేకుండా ఎగ్జామ్ రాశారో వాళ్ళు ఏంటి, అబ్బా కాంట్రాక్ట్ వాళ్ళు వాళ్ళకి మంచి జరిగిందని వాళ్ళు అనుకోవచ్చు. సో ఎవరి టెన్షన్స్ అయితే వాళ్ళకు ఉంటాయి. బట్ అల్టిమేట్గా ఎవరైతే సబ్జెక్ట్లో ఎక్కువ మార్క్స్ తెచ్చుకున్నారో, బాగా చదివారో, సో వాళ్ళకి ఖచ్చితంగా ఛాన్స్ అయితే ఉంటుంది. అది మనం చూద్దాం, ఇంకా అప్కమింగ్ రిజల్ట్స్ రావాలి కాబట్టి. ఓకే, అయితే ఇప్పుడు మనం సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే కనుక ఎగ్జామ్ ఆల్రెడీ మీరు రాశారు, సో చాలా బాగా రాసి ఉంటారు, very good. First of all congratulations for your effort. So me effort ఎలా ఉందో మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. సో మీరు అనలైజ్ చేసుకోండి. అండ్ అలాగే అప్కమింగ్ నోటిఫికేషన్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి డెఫినెట్ గా క్యాలెండర్లో కూడా మెన్షన్ చేశారు కాబట్టి ఇంకో ఎంహెచ్ఎస్ఆర్బి నోటిఫికేషన్ రావచ్చు. అండ్ ఫార్మా రిలేటెడ్ గా తెలంగాణకు సంబంధించి డ్రగ్ ఇన్స్పెక్టర్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. మీరైతే సీరియస్ గా ప్రిపేర్ అవ్వండి. సో డెఫినెట్ గా అప్డేట్స్ అని ఎప్పటికప్పుడు నేను ఇస్తూ ఉంటాను. ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు నచ్చితే కనుక డెఫినెట్ గా ఒక లైక్ లైక్ అయితే ఇవ్వండి. సో సెలక్షన్ ప్రాసెస్ ఎగ్జామ్ అయిపోయింది, ప్రిలిమినరీకి రావాలి. సో అది వస్తే మీకు క్లారిటీ వస్తుంది. దాన్ని బట్టి మీరు ఆబ్జెక్షన్స్ రైజ్ చేసుకుంటారు, మళ్ళీ వాటిని పరిశీలించి మీకు అసలైన కీ అనేది రిలీజ్ చేస్తారు. దాంతోపాటు రిజల్ట్ కూడా వస్తుంది. సో రిజల్ట్ వచ్చిన తర్వాత ఎంతమందిని తీసుకుంటారు అంటే ఇప్పుడు ఫార్మసిస్ట్ సంబంధించి చూసుకుంటే కనుక one is to three ratio, ఒక జాబ్కి ముగ్గురు పిలుస్తారు. అట్లాగే దీనికి కూడా ఎంతమంది పిలుస్తారు ఏంటనేది కూడా మనకు అప్డేట్ అయితే వస్తుంది. సో దాని తర్వాత ఇంకా డీటెయిల్గా అయితే నేను వీడియో అయితే చేస్తాను. సో ప్రజెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై ఎనిమిది మంది అప్లై చేస్తే ఇరవై వేల ఆరు వందల మంది అప్లై చేశారు. ఉన్న పోస్టులు రెండు వేల రెండు వందల యాభై నాలుగు. ఓకే, సో సర్వీస్ మార్క్స్ లేని వాళ్ళు ఒకటి నుంచి డెబ్బై మార్కులు సాధించే అవకాశం ఉంది. సర్వీస్ మార్క్స్ ఉంటే కనుక ఒకటి నుంచి వంద మార్కులు ఉండే ఛాన్స్ ఉంది. సో దాదాపు అవుట్ సోర్సింగ్ లేదా కాంట్రాక్ట్ వాళ్ళు దాదాపు నాలుగు వేల మంది అయితే రాశారు అనే ఇన్ఫర్మేషన్. అండ్ సర్వీస్ మార్క్స్ పరంగా మీకు ఆరు నెలలు ఉంటే కనుక రెండు మార్కులు, ఒక ఇయర్ అయితే వన్ ఇయర్ అయితే నాలుగు మార్కులు. మీరు రూరల్ ఏరియా నుంచి అయితే వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్కి four marks service marks add అవుతాయి. ట్రైబల్ ఏరియా నుంచి అయితే వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్కి ఫైవ్ మార్క్స్ యాడ్ అవుతాయి. ఒకవేళ మీకు పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక సర్వీస్ మార్క్స్ ముప్పైకి ముప్పై వస్తాయి. So we are in the you are in the very safe safe zone. So దాదాపు సర్వీస్ లేని వాళ్ళు, అంటే సర్వీస్ మార్క్స్ లేని వాళ్ళు యాభై నుంచి అరవై తెచ్చుకుంటే మీరు సేఫ్గా ఉంటారు. మళ్ళీ ఇది కేటగిరీ వైజ్గా కూడా మారుతుంది. సో ఎన్ని మార్క్స్ ఉంటే అంత మంచిది, మనకు తెలిసిందే అనమాట. సో ఇంకొంచెం ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి, అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. All the best. So మరొక్కసారి మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. So be confident, be positive, be self motivated. All the best.